Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Triple R Raghuramakrishnaraju గారి గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. నేను చెప్పేది రైట్ are wrong అనేది. ప్లస్ ఈ టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా, ఈ కూటమి నేతల్లో కూడా కొంతమంది ఫేవర్గా ఉన్నారు. ఎవరికి? రఘురామకృష్ణరాజు గారికి. సో అలా ఉండటం కరెక్టా కాదా? నెక్స్ట్ మీ అభిప్రాయం కూడా, ఆయన ఏ విషయంలో అయితే బాధపడుతున్నారు, ఆయన ఏ విషయం మీద ఈ వీడియోకి సంబంధించింది మొత్తం నేను చెప్పిన తర్వాత ఆయన ఈ విధంగా రియాక్ట్ అవ్వటం అనేది కరెక్టా కాదా, ప్లస్ దీని మీద మీ అభిప్రాయం కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియోలోకి వెళ్దాం. ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు కూటమి పెద్దలపై, ప్రభుత్వ తీరుపై అసహనంతో ఉన్నారా, తిరుగుబాటు చేయబోతున్నారా అంటే అవుననే చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే చిన్న విషయాన్ని ఆయన చాలా గట్టిగా పట్టుకుంటారు, ఎంత క్యాజువల్గా ఉంటారో ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తికే అన్యాయం జరుగుతోంది అనే విషయంపై ఆయన స్పందించారు. ఇది ఏవో ఊహాగానాలో ఎవరికి వాళ్ళు ఊహించుకొని చెప్తున్న మాటలో కాదు, ఆయన స్పష్టంగా చెప్తున్నారు. ప్రభుత్వ పనితీరు గురించి కాదు, ప్రభుత్వ పెద్దలు వాళ్ళు చూపించే విధానం అనేది అతనికి అనుకూలంగా లేదు అనేది చాలా బాహాటంగా ప్రభుత్వ అలాగే కూటమి పెద్దల పనితీరుపై ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నారు అనే మాటలు అయితే స్పష్టంగా వినిపిస్తున్నాయి. వినిపించడం కాదు, ఆయన చెప్పింది. అది ఏ విధంగా అంటే ఒక టీవీ ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారు అంటే, నాకు అన్యాయం జరుగుతోంది, నేను డిప్యూటీ స్పీకర్ని, నేనైతే ఓపెన్గా ఏమీ మాట్లాడకూడదు, కానీ నా కేసులో, నాకు సంబంధించిన కేసులో, నన్ను బాధ పెట్టిన కేసులో నాకైతే అన్యాయం జరుగుతోంది, నా వైపు అయితే ఎవరూ మాట్లాడటం లేదు, ఎందుకని అని ఆయన ప్రశ్నిస్తున్నారు. డైరెక్ట్గా ఓపెన్గా చెప్తున్నారు, నా గురించి, నా కేసుకు సంబంధించి అన్నీ ఉన్నా కూడా దర్యాప్తు అయితే జరుగుతోంది, కానీ ఈ sunil kumar ఐపీఎస్ అధికారిని ఎందుకు సస్పెండ్ చేయలేదు? జత్వానీ కేసులో ఎంతమందిని సస్పెండ్ చేశారు, మరి నా కేసు విషయానికి వచ్చేసరికి ఎందుకు చెయ్యట్లేదు అనేది ఇప్పుడు ట్రిపుల్ ఆర్ ప్రశ్నిస్తున్నారు. అంటే కూటమిలోని పెద్దలతో లాబీయింగ్ ఎవరైనా చేస్తున్నారా, నాకు తెలియకుండా ఏదైనా జరుగుతోందా అనే అనుమానాలు అయితే ఆయన డైరెక్ట్గా వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఒకటే ఎటు తిరిగి దర్యాప్తు అయితే జరుగుతోంది, ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు అదొక్కటే అడుగుతున్నారు. అంటే ఈ విషయంతో పాటు ఇంకో విషయం కూడా ఓపెన్గా చెప్పారు ఆ ఇంటర్వ్యూలో, కావాలంటే ఆ ఇంటర్వ్యూ చూడండి. ఆయన ఒకటే చెప్తున్నారు, ఏమని, వెనిగండ్ల రాము గారికి ఈ కూటమి పెద్దలతో సాన్నిహిత్యం ఉంది కాబట్టి ఈ sunil kumar విషయంలో వెనిగండ్ల రాము గారేమైనా కూటమి పెద్దలతో చర్చలు జరుపుతున్నారా, అందుకనే సస్పెండ్ చేయలేదా అనే అనుమానాలు అయితే నాకు వ్యక్తం అవుతున్నాయి, అనే అనుమానాలు నాకు వస్తున్నాయి అని ఆయన డైరెక్ట్గానే చెప్పారు. చిత్రహింసలు అనుభవించింది నేను, ఆ బాధలు పడింది నేను, నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో. నేను ఇప్పుడు ఆ పొజిషన్లో ఉండొచ్చు, డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉండొచ్చు, కానీ ఆ బాధితుడిని నేను. ఈ కేసుని అంత ఈజీగా నేను ఎలా వదిలేస్తా? ఆ బాధలు ఏంటో నేను అనుభవించాను, నాకు తెలుసు ఆ బాధ ఏంటి, నా పరువు ఏ విధంగా పోయింది, నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాను అన్నది నాకు తెలుసు. నేను ఎలా వదిలేస్తా? నేనైతే ఎవరిని ఉద్దేశించి నేను ఎటువంటి మాటలు మాట్లాడటం లేదు, నాకున్న బాధను మాత్రమే నేను చెప్తున్నా. ఈ కేసుకు సంబంధించి చిన్న విషయాన్నైనా సరే నేను వదిలే ప్రసక్తి లేదు, నేను తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాను అని ఇండైరెక్ట్గా నైంటీ పర్సెంట్ నేను తిరుగుబాటు చెయ్యబోతున్నాను అని చెప్పినట్టుగానే కనిపిస్తోంది. ఈ ఊహాగానాలు కాదు, మీరు ఒకసారి ఆ వీడియోలోకి వెళ్తే మీకు అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. అయితే ఇప్పుడు ఈ ట్రిపుల్ ఆర్ని ఇష్టపడే వాళ్ళు కూటమి నేతల్లో కూడా ఉన్నారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీలోనే ఉంటూ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించిన వ్యక్తి ట్రిపుల్ ఆర్. కొన్ని కొన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడిని పొగుడుతూ మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అటువంటి ట్రిపుల్ ఆర్కి ఈ టీడీపీలో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పటికే చాలామంది అనుకుంటున్న మాట ఏంటంటే ట్రిపుల్ ఆర్ విషయంలో నిజంగానే కూటమి పెద్దలు ఆలోచిస్తున్నారు, యాక్షన్ ఎందుకని తీసుకోలేదు. ఓ పక్క వైసీపీ కేసులు బయటపడుతుంటే వాటి మీద యాక్షన్ లేవు, కనీసం పార్టీలో ఉన్నారు కదా, ముఖ్య నేత కదా, ఇతని విషయంలో అయినా స్పందించాలి కదా, ఎందుకని యాక్షన్ తీసుకోవట్లేదు? ఈ టాపిక్ అంతా కూడా sunil kumar చుట్టే తిరుగుతుంది, ఆయన ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఈ విషయంలో మేమైతే ట్రిపుల్ ఆర్కి అండగా ఉంటామని ఇప్పటికే టీడీపీ నేతలు చాలామంది ఓపెన్గా చెప్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు? ట్రిపుల్ ఆర్ కనుక తిరుగుబాటు చేస్తే కూటమి నేతల్లో ఒక రకంగా కుంపటి రాజేసినట్టే కదా, చాలామంది కూడా యాక్సెప్ట్ చేయరు కదా. ట్రిపుల్ ఆర్కి అన్యాయం జరగకూడదు, న్యాయం జరగాలని చాలామంది చెప్తున్నారు, ఓపెన్గా చెప్తున్నారు. మరి ఈ రఘురామకృష్ణరాజు కనుక తిరుగుబాటు చేస్తే నెక్స్ట్ పరిస్థితులు ఏంటి అనేది చాలామంది అనుకుంటున్న మాట. ఆయన అయితే తిరుగుబాటు అయితే చేయలేదు, చెయ్యబోతున్నాము అన్నట్టుగా సంకేతాలు అయితే ఇస్తున్నారు. ప్రతి మీటింగ్లో, ప్రతి ఇంటర్వ్యూలో ఆయన కంపల్సరీ ఇండైరెక్ట్గా చురకలు అంటిస్తూనే ఉన్నారు, నాకేదో అన్యాయం జరుగుతోంది, నాకేదో అన్యాయం జరుగుతోంది అన్నట్టుగా. కాకపోతే స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటంటే ఈ కేసుకు సంబంధించి ఏ విషయాన్ని నేను ఎంత దూరమైనా వెళ్తాను అన్నట్టుగా. గతంలో ఆయన టీడీపీలోకి వస్తానన్నప్పుడు కూడా చాలా మాటలు వినిపించాయి. ఏమని? ఆయన సీటు కూడా ఎక్కడివ్వాలి ఏంటి అనే దాంట్లో చివరి వరకు కూడా ఉత్కంఠభరితంగానే జరిగింది. చాలామంది అప్పుడు అనుకున్న మాట ఏంటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారినే ప్రశ్నించారు ఆయన, చిన్న తేడా జరిగితే ఇప్పుడు ఈ కూటమిలో చిన్న చిన్న లొసుగులు కానీ లేకపోతే చిన్న చిన్న విభేదాలు వస్తే సేమ్ ఇలాగే ఓపెన్ అయిపోతారు అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారేమో, అందుకనే సీటు అనౌన్స్ చేయడానికి ఇవ్వటానికి ఇంత గ్యాప్ తీసుకున్నారేమో అనే మాటలు కూడా ఆ మధ్యకాలంలో విన్నాం మనం. మరి ఇప్పుడు అతని కేసు విషయానికి వచ్చేసరికి ఆయన ఓపెన్గా చెప్తున్నారు, ఈ కేసు విషయంలో తేడా వస్తే నేనైతే ఒప్పుకోను, నేను తిరుగుబాటు చేసేది చేసేదే, నేను ఎవరినైనా సరే ప్రశ్నిస్తాను అని డైరెక్ట్గా వెనిగండ్ల రాము గారి పేరే చెప్పేశారు ఆయన ఓపెన్గా. ఆ ఇంటర్వ్యూ చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీ సపోర్టు ఇటు టీడీపీ వైపు పెద్దల వైపు ఉంటుందా, లేకపోతే ట్రిపుల్ ఆర్ వైపు ఉంటుందా? అయితే ఇప్పటి వరకు ఆ ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు అని ఈ ట్రిపుల్ ఆర్ అడగటం అనేది రైటా రాంగా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఓ పక్క వైసీపీ నేతలు ఇదే కూటమిలో కుమ్ములాట కోసం ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ వైసీపీ నేతలు కూడా అంతకుముందు అనుకున్న మాటలు ఇవే. రఘురామ కృష్ణరాజుని జాయిన్ చేసుకోవడము అంటే కొరివితో తల గోక్కోవడమే అని చాలామంది కూడా అన్నారు. ఎందుకంటే ఆయన కంపల్సరీ ఎవరినైనా సరే ప్రశ్నిస్తారు, ఆ విషయం అందరికీ తెలిసిందే. మరి ఎటువంటి వ్యక్తి ఈ ఇక్కడ జగన్మోహన్ రెడ్డినే ప్రశ్నించారంటే ఇప్పుడు కూటమి నేతలు ఏమైనా తేడా వస్తే ప్రశ్నించరా అన్నట్టుగా కూడా ఆ మధ్య కూడా మనం చాలా విన్నాం. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా చూస్తున్నది అదే. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు ఏం చేయలేదు అన్న విషయం పక్కన పెడితే ముందు ఈ కూటమిలో ఎవరు బయటకు వస్తారు, ఎవరు గొడవలు బయటకు వస్తాయి, ఏ విధంగా బయటకు వస్తారు, ఈ కూటమి నేతల్లో కుమ్ములాట ఎప్పుడు మొదలవుతుంది అని అలా ఎదురు చూస్తున్నారు. మొన్న తిరుపతిలో తొక్కిసలాట జరిగిన విషయంలో కూడా అంతే. అంతకుముందు తిరుమలకు వెళ్ళలేని జగన్ చనిపోయారు అనగానే అక్కడికి వెళ్ళి శవరాజకీయం చేశారు. ఈ రోజా గారు వచ్చి ముందు మాట్లాడేశారు. ఇలా ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. ఓ పక్క ఇంతమంది చనిపోయారు కాబట్టి సంబరాలు వద్దు అన్నట్టుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్తే సొంత నగరిలోనే భోగి పండగ సంబరాలు చేసుకుంటూ వీడియో రిలీజ్ చేశారు. మరి ఇప్పుడేమనాలి? దిగ్భ్రాంతి వ్యక్తం చేయాలి కదా. మరి మరి ఆరుగురు చనిపోయారు, చనిపోయినప్పుడు ఏం చేయాలి? భోగి సంబరాలు ఎలా చేసుకుంటారు? ఒకసారి ఆలోచించండి. అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ప్రతి చిన్న విషయాన్ని క్యాష్ చేసుకోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ విషయం కూడా నాకు తెలిసి రేపో ఎల్లుండో మళ్ళీ ఇదే విషయం, ఈ పండగ అయిన తర్వాత ఎలాగో జనంలోకి జగన్ అంటున్నారుగా, ఇవే తీసుకొస్తారు. ఈ కూటమిలో కుమ్ములాటలకు సంబంధించిన విషయాలే బయటకు తీసుకొస్తారు. వాళ్ళు ఉన్నదే దానికి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆచితూచి ఎలా వ్యవహరిస్తారు, ఈ ట్రిపుల్ ఆర్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు, ఈ ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ ఏ విధంగా స్పందిస్తారు అనేది తెలియాలంటే మనం కూడా వేచి చూడాల్సిందే.